శిల్పాట్టి టైటిల్ రోల్స్ లో దర్శకందుకిచ్చిన చిత్రం సాహస వీరుడు సాగర కన్య మాలాశ్రీ మరో హీరోయిన్ గా నటించిన ఈ సినిమాకి స్వరవాణి కీరవాణి సంగీతం ఓ ఎసెట్ గా నిలిచింది పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్ ఇరవై ఒకటిన కింగ్ నాగార్జున తో ప్రారంభమైన సాహస వీరుడు సాగర కన్య పంతొమ్మిది వందల తొంభై ఆరు ఫిబ్రవరి తొమ్మిదిను విడుదలై విజయపదంలో పయనించింది అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ఈ సినిమా యాభై కేంద్రాల్లో అర్దశ దినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే హైదరాబాద్ సంధ్యా ఎంఎం వరంగల్ రామ్ ఎంఎం కరీంనగర్ శ్రీనివాస థియేటర్ నిజామాబాద్ రాజరాజేంద్ర థియేటర్ ఖమ్మం నర్తకి జగిత్యాల నటరాజ్ కోదాడ స్వాతి కొత్తగూడెం దుర్గా మందిర్ కర్నూల్ నటరాజ్ అనంతపురం కృష్ణా థియేటర్ కడప రవి నంద్యాల మహారాణి ఆదోని శ్రీనివాస హిందూపూర్ సరస్వతి తాడిపత్రి సంధ్య గుంతకల్ ప్రసాద్ కదరి పరమేశ్వరి బళ్ళారి ప్రభాత్ గుంటూరు గౌరీశంకర్ తెనాలి అభిరామ్ ఒంగోలు రత్నమహల్ నర్సరావుపేట సంధ్యా టాకీస్ చెలకలూరుపేట రామకృష్ణ చీరాల సురేష్ మహల్ విజయవాడ యువరాజ్ ఏసి మచిలీపట్నం రామ్ గుడివాడ గోపాలకృష్ణ తిరుపతి రామ్రాజ్ మదనపల్లి ఏఎస్ఆర్ మూవీ ల్యాండ్ చిత్తూరు విజయలక్ష్మి నెల్లూరు కృష్ణ రాజమండ్రి ఊర్వశి కాకినాడ చాణక్య పిఠాపురం పూర్ణ అనపర్తి సత్యగౌరి మండపేట విజయమహల్ అమలాపురం లలిత ఏలూరు సాయి బాలాజీ భీమవరం శ్రీకిషోర్ తణుకు శ్రీ పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ తాడేపల్లిగూడెం శేష్ మహల్ పాలకొల్లు శ్రీ మారుతి టాకీస్ వైజాగ్ మెలోడీ గాజువాక మినీమోహిని శ్రీకాకుళం సూర్యమహల్ అనకాపల్లి సత్యనారాయణ నర్సీపట్నం సోమరాజ్ పైకిరావుపేట సూర్యమహల్ విజయనగరం న్యూపూర్ణ ఎస్కోటా అలంకార్ డియర్ వ్యూయర్స్ అప్పట్లో సాహసవీరుడు సాగర కన్యా సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి